అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడతకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తొలి విడత 7000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. తాజాగా మనకు రెండో విడత 7000 రూపాయలకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చి ఈ రెండో విడత 7000 రూపాయలను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి రెండో విడత డబ్బులు మనకు రావాలి అంటే మనం ఖచ్చితంగా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇప్పటికే నేను గత వీడియోలో మీకు చాలా అప్డేట్స్ అయితే ఇచ్చాను. ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందించడం జరిగింది. మరి దాని ప్రకారం కనుక మీరు చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేయండి, ఖచ్చితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు దాదాపు 47 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలనైతే అందించడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 2,000 రూపాయలనైతే ఇచ్చింది. ఈ విధంగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రెండో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి 7,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి రెండో విడతకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మరి రెండో విడత డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేస్తుండాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది మరొకసారి మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ తొలి విడత అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది లేట్ అయింది. మరి రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది తొందరగా వేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి మరి ఈకేవైసీ అనేది ప్రధానమైంది. ఈకేవైసీ అంటే మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఎట్లా కంప్లీట్ చేయాలి అంటే మీ సేవ ద్వారా చేయొచ్చు, లేకపోతే మనకు ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మీ సేవ ఒకటనే కాదు, ఇంట్లో కూర్చొని కూడా పిఎం కిసాన్ ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. మరి ముఖ్యంగా మీరు మీ సేవ ద్వారా చేయాలంటే మీరు నేరుగా ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఏం చేయాలంటే మీ సేవ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని మీ సేవకు వెళ్ళి అక్కడ ఈకేవైసీ అయిందో లేదో చెక్ చేసుకుని, ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే కనుక ఈకేవైసీ అక్కడ మీరు కంప్లీట్ చేయొచ్చు. ఇదొకటి. లేదంటే ఇంట్లో కూర్చుని pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ కార్నర్ ఉంటుంది. ఈకేవైసీ కార్నర్ పైన క్లిక్ చేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా కూడా మీరు కంప్లీట్ చేయొచ్చు. ఓటీపీ వస్తుంది. ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. మరి ఈ విధంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క ఫోన్ నెంబరు, అంటే ఏదైతే ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ అనేది బ్యాంక్ ఖాతాకు లింక్ చేయాలి. మరి ఎప్పుడైతే మీరు ఇట్లా లింక్ చేస్తారో అప్పుడు మీకు ఈ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితే కనుక మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి. ఇవన్నీ కూడా మీరు ఎవరు కూడా మిస్ అవ్వకూడదు. ఇవన్నీ కూడా మీరు కంప్లీట్ చేసుకుంటూ ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా ఖాతాల్లోకి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. మరి దీంతో పాటుగా ఇటీవల బోగస్ రైతులను గుర్తించేందుకు ఏపీ ప్రభుత్వం మనకు రైతులందరికీ కూడా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అని చెప్పి తీసుకొచ్చింది. అంటే మీరు ఖచ్చితంగా రైతులంతా కూడా మనకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉండాలి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ లేకపోతే కనుక బోగస్ రైతులంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వం మనకు ఈ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకొచ్చి రైతులకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మీరు ఎప్పుడైతే ఇట్లా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత ఏ విధంగా 7,000 రూపాయలు తీసుకున్నారో అదేవిధంగా రెండో విడత 7,000 రూపాయలను కూడా తీసుకోండి. ఎప్పటికప్పుడు అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకున్న తర్వాత మనకు లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేవో చెక్ చేసుకుని, ఈకేవైసీ ఉందో లేదో చెక్ చేసుకుని, ఎన్పిసిఐ లింక్ ఉందో లేదో చెక్ చేసుకుని దాని ద్వారా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు పొందవచ్చు అన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకు క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు రెండో విడత డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నారు, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రెండో విడతకు టైం అయితే ఫిక్స్ చేశారు. మరి సెప్టెంబర్ నెలలో మీరు అప్లై చేసుకుని ఇవన్నీ కూడా ఏదైనా సాంకేతిక కారణాలు కానీ, ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు క్లియర్ చేసుకుంటే దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు పొందవచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. రెండో విడత డబ్బులు మీకు రాబోతూ ఉన్నాయి. మరి రెండో విడత కింద మీరు పొందాలి అంటే, ఖచ్చితంగా డబ్బులు పొందాలి అంటే మరి ఇవన్నీ కూడా తప్పనిసరి. మరి ఇప్పటికే తొలి విడత డబ్బులు ఎవరికైతే రాలేదో వారందరూ కూడా మనకు తప్పనిసరిగా ఈ యొక్క గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకులను కలిసి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా మీ అర్హతలను బట్టి రాష్ట్ర ప్రభుత్వం మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు కూడా జమ అవుతూ ఉంటాయి. ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ లబ్ధి పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకు క్లియర్గా అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే జమ చేస్తుంది. ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి ఇప్పటికే విడుదలైనటువంటి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క లిస్టులో పేర్లు ఉంటే కనుక ఈ యొక్క డబ్బులు అనేది మీకు ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకోండి. ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్ను తీసుకొస్తూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఎప్పుడైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేట్ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే చాలాసార్లు ప్రభుత్వం వాయిదా వేసి ఎట్టకేలకి డబ్బులను విడుదల చేసి రైతులందరికీ కూడా మరింత మేలు చేయడానికి ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా లబ్ధి పొందే సమయం అయితే వచ్చింది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. చాలామంది రైతులకు చాలా రకాలుగా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకోండి. మన వీడియోస్ చాలా ఉన్నాయి. మన వీడియోస్ అన్ని కూడా చూడండి. దాంట్లో ఎలా చేసుకోవాలి ఏంటనేది ఖచ్చితంగా ఉంది.
దాని ప్రకారం మీరు చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా తొలి విడత 7000 రూపాయలనైతే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులన్నీ కూడా మీరు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి ఇక్కడ ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి రైతులు తప్పనిసరిగా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా రైతులకు ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. అలాగే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి ముందుగా. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. లిస్ట్లో కనుక పేర్లు చెక్ చేసుకోకపోతే మనకు ఖచ్చితంగా మనకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతులు ఖచ్చితంగా చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటా మరి ఖచ్చితంగా డబ్బులు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి చాలామంది రైతులు తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తెలుసుకోలేక ఇబ్బంది
మరి చాలామంది రైతులు అయితే ఇట్లా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోలేక డబ్బులు పొందలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా మనకు ఊరట కలిగించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక సార్లు అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను అయితే మీరు తీసుకోండి. మరి తాజాగా ఈ విధమైనటువంటి అప్డేట్ని తీసుకొచ్చింది రైతులకు రాష్ట్ర ప్రభుత్వం. మరి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి వీడియోను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.